నెల్లూరు జిల్లా మల్పాడు మండలం కృష్ణాపురంలోని నవోదయ పాఠశాలలో పదో తరగతి విద్యార్థిని ప్రాణిత ఆత్మహత్య ఘటనతో ఉద్రిక్తత చెల్లరెక్కింది నిన్న అర్ధరాత్రి పాఠశాల మెట్ల వద్ద ఉన్న గ్రిల్స్ కు ఉరివేసుకుని విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్న ఘటనపై తల్లిదండ్రులు విద్యా సంఘాలు పాఠశాల ముందు ఆందోళనకు దిగారు పాఠశాల లోపలికి పోలీసులు పరిస్థితిని అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు నెల్లూరు జిల్లా మరిపాడు మండలం కృష్ణాపురంలోని నవోదయ పాఠశాలలో పదో తరగతి విద్యార్థిని ప్రణిత ఆత్మహత్య ఘటనతో ఉద్రిక్తత చెల్లరెక్కింది నిన్న అర్ధరాత్రి పాఠశాల మెట్ల వద్ద ఉన్న గ్రిల్స్ కు ఉరివేసుకుని విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్న ఘటనపై తల్లిదండ్రులు విద్యా సంఘాలు పాఠశాల ముందు ఆందోళనకు దిగారు ఆందోళనకారులను పాఠశాల డోపలికి అనుమతించకుండా పోలీసులు పరిస్థితిని అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు ప్రణిత మృతదేహం ఆత్మకూరు ప్రభుత్వాసుపత్రి బోరున తరలించగా తండ్రి రవికుమార్ పరిస్థితి కలిచివేస్తోంది రవికుమార్ ప్రస్తుతం కొండాపురం ఎంఈఓగా విధులు నిర్వహిస్తున్నారు తన కుమార్తె ఆత్మహత్యపై తీవ్ర అనుమానాలు వ్యక్తం చేస్తూ నవోదయ పాఠశాల మేనేజ్మెంట్ పై ఆయన తీవ్రమైన ఆరోపణలు చేశారు చదువుల్లో క్రీడల్లో ఎప్పుడూ ముందుంటూ వచ్చిన తమ కుమార్తె ఇలాంటి చర్యకు పాల్పడేంత బలహీనురాలు కాదని రవికుమార్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు తోటి విద్యార్థులు పలుమార్లు తనపై ఇబ్బందులు పెట్టారని గదిలో పెట్టి బయట నుంచి తాళం వేసేవారని పలు రకాల వేధింపులకు గురయ్యేదాన్నని తానే చెప్పిందని రవికుమార్ వివరించారు ఇటువంటి ఘటనలు మరో పేద విద్యార్థికి జరగకుండా ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని విచారణ చేపట్టి తమకు న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు మా పాపని ఆ కరోనా పీరియడ్లో నవోదయ చేసి ఆ సీటు అలాట్మెంట్ పరిధిలో నవోదయ కృష్ణాపురంలో చేర్పించడం జరిగింది ఆరో తరగతి నుంచి ఇప్పటిదాకా మా ఆ పాఠశాల చదువుతున్నటువంటి మా పాప ఒక రకంగా చెప్పాలంటే ఆ క్లాసులో ఆ సిక్స్త్ క్లాస్ కానీ సెవెంత్ కానీ అన్నిట్లలో కూడా అమ్మాయి కొంచెం అట్లీస్ట్ అంటే వన్ టూ త్రీలో ఆ రేంజ్లోనే ఒక ర్యాంకర్ స్టూడెంట్గా ఉంటూ తర్వాత ఈ ఖోఖో గేమ్స్లో అమ్మాయి ఇంచుమించుగా ఒక మన జిల్లానే కాదు పక్క జిల్లాలతోటి అలాగే స్టేట్ తోటి స్టేట్ మీట్టు అలాగే నేషనల్ కూడా ఖోఖో సెలక్షన్ పరిధిలో ఒక సెలక్షన్ వ్యక్తిగా కూడా ఒక పర్సన్గా కూడా వెళ్ళటం జరిగింది మరి అంత బాగా చదువుతున్నట్టు అమ్మాయి ఇప్పుడు ఈరోజు జరిగినటువంటి ఈ సంఘటన చూస్తే అది ఒక రకంగా ఆత్మహత్య చేసుకునేంత పెరిగితనం అయితే మా పాపకి ఎట్టి పరిస్థితులు ఎక్కడా లేదు ఎక్కడా లేదండి అది పైపెచ్చు బాగా బాగా చదివే అమ్మాయి తర్వాత అక్కడ స్కూల్లో స్టాఫ్ గురించి నేను చెప్పాలని నాకు ఎక్కడ ఎలాంటి ఎవరి గురించి నాకు ఒక కంప్లైంట్ రూపంలో వేరే రకంగా చెప్పలేదు కేవలం క్లాసులో ఉండేటువంటి పిల్లలు అమ్మాయిలు ముఖ్యంగా అమ్మాయిలు ఏంటంటే ఈ అమ్మాయి బాగా చదువుతుంది ఈ అమ్మాయి అనే ఈ పుస్తకాలు తీసేయటం డిస్టర్బ్ చేయటం అనేది ఎగ్జామ్ మూమెంట్లోనే ఈ అమ్మాయిని కొంచెం తరచూ పుస్తకాలు ఇబ్బంది పెడుతున్నారని చెప్పులు దాచి పెడుతున్నారని అలాగే బట్టలు దాచి ఇలాంటివన్నీ ఆ పాప అని అట ఎన్ని చెప్పుకొని సరే నేను కలిసినప్పుడు ఇక నవోదయ సెంటర్గా ఆ స్కూల్కి పోయినప్పుడు ప్రతి మొన్నటి శనివారం సెకండ్ సార్టా కూడా పోయాను దసరా హాలిడేస్ తర్వాత తీసుకెళ్ళి వదిలిపెట్టిన తర్వాత సెకండ్ సార్ కూడా వెళ్ళాను బాగా మాట్లాడాము నాకు ప్రతి రెండు రోజులకోసారి నాతోటి మా మిస్సెస్ తోటి ఫోన్ చేసిన ఒక ఐదు నిమిషాలతో మాట్లాడినా పది నిమిషాలతో మాట్లాడినా ఆ చక్కగా ఇయే చెప్పుకుంటాను వచ్చాక ఎవరి గురించి మనం పట్టించుకోవద్దామా ఎవరెవరు నువ్వు ఇన్నే పట్టించుకోవద్దు నువ్వు చదువుకోవటమే మనం వెళ్ళింది చదువు కోసం ఆ చదువు అనేది నువ్వు ఒక నాకు ఒక టార్గెట్ చెప్పావు కలెక్టర్ గారు హరినారాయణ అనేటువంటి ఆయన టెలికాన్ఫరెన్స్ ఆయన మాట కానీ అలాగే ఆమె కూడా చూసింది ఒక వీసీ సమయంలో నేను తీసుకొచ్చినప్పుడు ఆయన చూసుకొని నేను కూడా ఆ విధంగానే ఐఏఎస్ అవుతానని చెప్పిన ఒక కాన్ఫిడెంట్గానే ఖచ్చితంగానే చెప్తూ వచ్చింది ఇప్పటివరకు కూడా స్టాఫ్ మా అంటే నా కొండాపురంలో పనిచేసేటప్పుడు మా స్టాఫ్ కూడా మా అమ్మాయి మా అమ్మాయి గురించి అవగాహన కూడా ఈ అమ్మాయి ఖచ్చితంగా బాగా చదిద్ది మంచి ధైర్యస్థ్రాలు ఏ పోయినా లేదంటే ఏ ఒక స్టేజ్ మీద కూడా చక్కగా మాట్లాడద్ది ఆయనకు నచ్చిన వచ్చిన పాటలు చక్కగా పాడద్ది మేరకు ఒక డ్యాన్స్ చేయటంలో కూడా చక్కగా చేసేది ఒక రకంగా చెప్పాలంటే నవోదయ స్కూల్కి ఈ అమ్మాయి ఒక అసెట్ అని కూడా వాళ్ళందరికీ స్టాఫ్ అందరికి కూడా తెలుసు ఇప్పుడు ఏం జరిగిందని ఈరోజు అడుగుతుంటే ఏ ఒక్కరు కూడా మాకు తెలియదు మాకు తెలియదు అని చెప్పని అటు స్టాఫ్ మొదలుకొని పిల్లలు మొదలుకొని అక్కడ ఏ ఒక్కరు కూడా ఎలాంటి సమాచారం దీనికి సంబంధించినటువంటి ఇవ్వటం లేదు అంతకంటే మించి నాకు ఈరోజు నాలుగు బావుకి ఫోన్ వచ్చింది వాళ్ళ స్కూల్లో లైబ్రరీ మేడం గారు ఫోన్ చేశారు ఈరోజు అంటే ఎర్లీ మార్నింగు ఇట్లా మీ పాపకి బాగలేదు మీరు త్వరగా రండి అని చెప్పి నాకంటే సరే ఏం బాగలేదమ్మా అనే సమయానికి ఫోన్ పెట్టేసేసారు సరే వెంటనే మళ్ళీ ఆమెకే రెండు మూడు సార్లు ఫోన్ చేశాను ఆ తర్వాత నాకు నా దగ్గర ఉన్నటువంటి నవోదయ స్కూల్లో ఉండేటువంటి స్టాఫ్ వాళ్ళందరికీ ఫోన్ చేస్తే ఏ ఒక్కరు కూడా ఫోన్ ఎత్తలేదు ఒక మేడం రిటైర్ అయినటువంటి పీటీ మేడం అంటే ఆ టైంలో ఆమెకి చేస్తే ఆమె ఫోన్ ఎత్తి సార్ నేను సెలవులో ఉన్నాను పైపెచ్చి నేను రిటైర్ అయ్యాను మా పాప డెలివరీ అయ్యిందని నుంచి ఆమె కడపలో ఉంది ఆమె చెప్పినటువంటి ధైర్యం ఏంటంటే వాళ్ళు అయితే బాగలేదన్నారు కాబట్టి ఏదన్నా జ్వరం వచ్చి ఇదంతా ఏదన్నా వామిటింగ్ ఇలాంటి ఏమైనా జరుగుతూ ఉంటే అట్ ఏమైనా చెప్పు ఉంటారేమలే అదేం కాదులేదు సార్ మీరు పోయి రండి అట్ అయితే అని చెప్పి నాన్నది సరే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత వింజుమూరు సమీపంలో వచ్చిన తర్వాత ఇదే మేడం గారు ఫోన్ చేసి సార్ మీరు ఇంకా రాలేదా మీరు అని అంటే వస్తా ఉన్నామమ్మా అని చెప్పాను ఇంకో వాళ్ళ స్టాప్ ఇంకొక అతను ఎవరో తీసుకొని సార్ మీరు ఇంకా ఎక్కడున్నారు మీరు అంటే ఇప్పుడు ఇంజిమూరు దాపులో ఉన్నాం సార్ అన్నాను సరే అసలు ఏం జరిగింది సార్ అని చెప్పంటే ఏం లేదు మీ అమ్మాయి తాడు అని ఒక మాట అన్నాడు తాడు అనేటువంటి పాదం అన్నాడు నాకు అక్కడి నుంచి అర్థం కాలేదు సరే మీరు వస్తున్నారు కదా రండి మాట్లాడుకుందాం అని చెప్పి అన్నాడు ఆ తర్వాత ఇంజమూరు దాటి ఒక దొత్తులూరు మిడిల్లో ఉన్న సమయంలో తుమకూరు సీఏ గారు ఫోన్ చేసి ఎక్కడున్నారండి మీరు రవి గారు అని అంటే వస్తూ ఉన్నాం సార్ అంటే మీకు నాలుగు గంటలకు ఫోన్ చేశారంట కదా ఇంకా ఎందుకున్నారు మీరు రాకుండాను అని అంటే లేదు సార్ ఇట్ట నేను జర్నీ కావల నుంచి రావాలి కదా నాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు వేరే ఒక వెహికల్ తీసుకొని రావాల్సి వస్తా ఉన్నాను సార్ అని చెప్పానంటే సరే బాడీని దించమంటారా మీరు అంట అంటే లేదు సార్ ఉంచండి ఏం జరిగింది అనేది అంటే ఆయన డైరెక్ట్గా చెప్పేశాడు అంటే మీ అమ్మాయి ఉరేసుకొని చనిపోయింది అని చెప్పి సీఏ గారు డైరెక్ట్గా చెప్పినందువల్ల మీరు అట్టే ఉంచండి సార్ తీయొద్దు అని చెప్పి అన్నాను నేను వచ్చి అలా చూ నేను అక్కడ ఆ సిచ్యువేషన్ చూసి మీ అందరికి తెలిసింది తర్వాత ఏం జరుగుతుంది నేను ఆ పాప మా పాపని పట్టుకొని మేము బాధపడతా ఉన్న సమయంలో బాడీని దించమని చెప్పిన సీఏ గారు వెంటనే తినేసి ఆ స్ట్రక్చర్ అన్ని తెప్పించేసి పాపని ఆ పట్టడంలో కూడా నేనే కూడా పట్టుకోవాల్సిన ఆ బిడ్డని నేనే పట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అక్కడ ఆ కానిస్టేబుల్ ఒక నేను నేనొకైనా ఇద్దరం పట్టాము తర్వాత ఇంకో స్టాపు వాళ్ళు వచ్చిన తర్వాత నేను బయటకు తీసుకెళ్ళి ఆ బండిలో కూడా నేనే ఎక్కించాను అదేదో నాకు ఏమి నాకే అర్థంగా నేను అలా ఎందుకు ఎక్కించాను నాకు అర్థం కావట్లేదు ఆ బండిలో ఎక్కించిన తర్వాత సార్ ఆపండి ఆపండి మా వాళ్ళు వచ్చిందా కొంచెం ఆపండి అంటే ఏం పర్లేదు మీరు నేరుగా ఆత్మకూరు ఆ హాస్పిటల్లో ఆడబెడతాము మీరు అక్కడికి వచ్చేసి ఇక్కడ ఇవ్వాల్సిన రిపోర్ట్ ఇది చేసుకొని మీరు ఆడకి రాండి ఆడికి వచ్చిన తర్వాత మిగతా జరగాల్సినటువంటి కార్యక్రమాలు జరుగుతాయి అని చెప్పి మీరు రిపోర్ట్ ఇవ్వమన్నారు నా పరిధిలో నేను ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారంగా అయితే నాకు జరిగినటువంటి సిచ్యువేషన్ చూస్తే అక్కడ చూస్తే ఒక కొత్త రూపుగా కనపడుతుంది అది తాడు అలాగే ఆమె చేసుకున్నటువంటి సిచ్యువేషన్ మా పాపకి అంత చనిపోయేటువంటి ఆత్మహత్య చేసుకోవాల్సినంత ధైర్యం అమ్మాయికి ధైర్యం కాదు అంత పిరికిదైతే కాదు మా పాప అంత పిరికిదైతే కాదు మరి అది చూస్తే అదంతా కూడా నాకు చాలా అనుమానాస్పదంగా ఉంది అంటే అంత హైట్లో నుంచి ఆ పాప ఆ విధంగా అక్కడ దిగి ఆ మెడకు కానీ తాడు కట్టిన విధానం కానీ అది ఎవరైతే పిల్లలైతే లేదంటే మగవాళ్ళు కానీ లేదా పెద్దవాళ్ళు కానీ ఏదో ఐదు కలిసి కడితే తప్ప అంత పెద్ద గట్టి ముడులు ఆ అమ్మాయి ఒక్కటే అంత వేసుకోలేదు అది అంత మా ముడులు ఆ విధంగా వేసుకోలేదు మెడకు కూడా అది కట్టినటువంటి తాళ్ళు చాలా బలంగా కూడా కట్టడం జరిగింది మరి తీర చూస్తే ఆ రైలింగ్కి దానికి సంబంధం లేని హైట్లోనే ఉంది అది కూడా ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక అనుమానాస్పదంగా ఇది ఎక్కడ జరిగింది ఎందుకు జరిగింది అనేది ఒక రకం చెప్పాలంటే అది ఒకరితో జరిగినటువంటిది కాదు ఒక నలుగురు ఐదుగురు అన్నా సరే అక్కడ ఉండేటువంటి అది ఏదైనా సరే నాకు నేను ఇచ్చినటువంటి రిపోర్ట్లు అది కూడా చెప్తున్నాను నేను మేనేజ్మెంట్ మీద నాకు అనుమానం ఉందని చెప్పాను తర్వాత అక్కడ ఉండేటువంటి వాళ్ళ క్లాసులు వాళ్ళ క్లాసులో కొంతమంది అమ్మాయికి పిల్లలు కూడా అమ్మాయిని మొదటించి కాస్త హెరాచి హింస పెడుతున్నారు అది ఒకటి అది పెట్టాను తర్వాత క్లా రూమ్మేట్స్లో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉందని చెప్పను పెట్టాను అనేది ఇవన్నీ కూడా నాకు చాలా అనుమానాస్పదం అనేది కొంచెం గట్టిగా అనిపిస్తుంది ఈరోజు నా బిడ్డ చనిపోయే వికిత జీవిగా ఉందంటే ఇది ఎంతో ఒక బాధాకరమైన విషయం ఇది కేవలం ఒక్క నా బిడ్డ అనేది కాదు అక్కడ ఈరోజు సుమారు ఐదు వందల మంది పిల్లలు అక్కడ ఆ స్కూల్లో ఉన్నారు మిగిలినటువంటి వాళ్ళు ఇలాంటి పరిస్థితి వసతి అలాంటిది రాకుండా ప్రభుత్వం కావచ్చు అటు న్యాయశాఖ కావచ్చు లేదంటే చట్టపరిధి వాళ్ళంతా ఒక సక్రమైనటువంటి పందంలో తీసుకెళ్ళి ఏదైనా సరే మనం కాపాడుకోవాలి కాబట్టి నా బిడ్డని ఈరోజు నేను పోగొట్టుకున్నానంటే అది ఒక రకంగా వాళ్ళకి నేను నా బిడ్డని అప్పచెప్తే వాళ్ళు ఈ విధంగా నాకు ఇట్టిస్తారా అది ఒక ఇన్స్టిట్యూట్ ఉంది చదువు చప్పిస్తున్నారు గవర్నమెంట్ ఒక ప్రోగ్రామ్ పెట్టింది ఇది సెంట్రల్ గవర్నమెంటు మరి ఇన్ని రకాల వసతులు కల్పించినప్పుడు అక్కడ జరుగుతున్నటువంటిది ఏంది అనేది అది అబ్జర్వ్ చేసుకోవాల్సిన బాధ్యత మేనేజ్మెంట్ లేదా అక్కడ ఏం జరుగుతుంది అనేది లేదా తర్వాత అక్కడ కేర్ టేకర్ అయినా చూసుకోవాలి కదా ఆ రూమ్లోనే కేర్ టేకర్ ఉంది ఒక వాటర్ అనేటువంటి ఒక మెట్రీన్ ఉంది అక్కడ ఆమె చూసుకోవాలి కదా ఇంత జరుగుతుంది అది ఏకంగా ఒక్క క్షణంలో జరిగేటువంటి అంశం అయితే కాదు అది ఆ విధంగా ఉరేసుకోవడం అనేది ఒక క్షణంలో జరిగిన అంశం అయితే కాదు ఎందుకంటే తాడు తీసుకురావాలా తాడు కట్టాలా ఇన్ని రకాల మేళికలు వేసుకోవాలా ఇన్ని జరగాల్సి చూస్తే మెడకేసుకోవాలా అది ఇంకో రకం జరగాలంటే ఒక్క క్షణంలో అయితే జరిగినటువంటిది అయితే కాదు దీనికి సంబంధించి తగినటువంటి న్యాయం అనేది అది జిల్లా స్థాయిలో ఉండేటువంటి అంత అధికారులందరినీ కూడా నేను అభ్యర్థిస్తుంది ఒక ఒక అధికారికి నేను ఒక అధికారిని ఒక ఎంఈఓగా కొండాపురం మండలం పనిచేస్తున్నాను ఈరోజు నా బిడ్డకి జరిగింది అనేది కాదు నేను మాట్లాడుతుంది ఏ బిడ్డకు కూడా భవిష్యత్తులో ఇలా జరగకుండా తగినటువంటి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని మాకు తగినటువంటి న్యాయం చేస్తారని చెప్పని కోరుతూ మరి మీడియా మిత్రులు మీ అందరికీ తెలుసు ఏది మంచి ఏది చెడు అనేది మీరు నిజానే వెలికి తీయండి చక్రమైనటువంటి మార్గంలో నడిపించండి ఇది అవిచారణ అనేది ఎక్కడ తప్పు జరగకుండా చక్కగా చేస్తారని చేయిస్తారని చెప్పని కోరుకుంటున్నాను సార్